పానుగంటి పతివ్రత పకీరు చేతిలో కుక్క. సంగు సంగు, చూసావా మాయల పకీరు ప్రతాపం?
బాగుంది ఫకీర్, చాలా బాగుంది. మన అందం అక్షరాల అతికిపోయింది. నిజంగా నిజంగా నువ్వు ఇంత అందంగా ఉంటావని అనుకోలేదు ఫకీర్.
నేను అనుకున్నట్లే అంటున్నావు. నీలాంటి మట్టి బుర్రలకు అంతూ పంతు తెలియని నాటకమాడుతున్నాడే పిచ్చి పిల్ల, నాటకమాడుతున్నాడు. అది సరే కాని ఈ కుక్క ఎవరో తెలుసా?
కుక్క?
కాదే నీ అక్క. కాదు కాదు, నీ చెల్లెలు.
అవునవును, మరి మనకు దొరికేవన్నీ కుక్కలు నక్కలేగా.
ఈ సునకాన్ని నువ్వు ఇంకా సునకమనే భావిస్తున్నావు కదూ?
ఏ కాదా?
ఈ పకీర్ని అర్థం చేసుకోవడానికి కనీసం ఒక 1000 మంది పురుషులైనా దిగి రావాలి.
అవునవును, హనుమంతుడి తర్వాత అంతటి వాడు నువ్వే. కాకపోతే తోకొక్కటే తక్కువైంది.
కోతి వెధవ. అశోకవనంలో సీతమ్మను చూసి కూడా ఉత్త చేతులతో తిరిగి వచ్చాడు. సంజీవి పర్వతాన్ని అమాంతంగా పెల్లగించుకుని రాగలిగిన మగధీరుడు ఆ సీతమ్మనలాగే వీప ఎక్కించుకొని ఒక్క ఎగురెగిరి ఉదలపడలేకపోయాడా? అసలు ఈ కవులకు తెలివి తక్కువ దద్దమ్మలు తలా తోక లేని కథలతో తాటాకులన్నీ ఖరాబ్ చేసి పెట్టారు. ఆ రావణుడు ఒక లేవలేని పందా కాకపోతే ఆ సీతమ్మను చల్లని చెట్టు కింద కూర్చోబెట్టి హారతులిస్తాడా అప్రాచ్యపు సుంట? వాడొక వీరుడు, వీడొక దేవుడు. చూడు చూడు మన ప్రతాపం. పానుగంటి పతివ్రత ఫకీర్ చేతిలో కుక్క కుక్క.
కుక్కను తీసుకొచ్చి నాగట నాకు నాకు దాని మూతి.
సంగు.
అయినా పానకంటికి పోతానని నాకంటే కుక్కను చూశాడయ్యా, గంగిరెద్దు వేషం వేశాడయ్యా. నాకంటే చుక్కలు చూశాడయ్యా, గంగిరెద్దు వేషం వేశాడయ్యా. నాకంటే చుక్కలు చూశాడయ్యా, గంగిరెద్దు వేషం వేశాడయ్యా. దూదు దూదు బసవన్న ఉండవల్లి తింటావ బసవన్న, దూదు దూదు బసవన్న ఉండవల్లి తింటావ బసవన్న, దూదు దూదు బసవన్న ఉండవల్లి తింటావ బసవన్న.
పాలగింటి కూతురైపోతానని పట్టపురాణిని తెస్తానని చూసుకో నా తడాకయని రాజు మెడల రవి తేజ మెడల రవి రాజు అని కొండలు కొండలు ఏరువాక సాగాయో చిన్నన్న గంపనెత్తుకొని సత్యాలను మూట కట్టుకొని నవధాన్యాలను గంపనెత్తుకొని సత్యాలను మూట నిలువు కర్రలో చేత ఒడవలు జాపుకొని నాగమ్మ కోసం నగరిలో వెళితే అమ్మా నత్తి విరగా తన్నారయా వెనక్కి తిరిగి వచ్చాడయా
ఎవరు?
కుక్క. దాని ఒంటి నిండా ఒకటే గడ్డి గడ్డి కుక్కలు పట్టుకుతున్నారయ్యా.
అయ్యో, నిజం తెలిస్తే కానీ నీ తిక్క వదలదు. ఈ కుక్కలో అందాల రాశిగా మారిపోతుంది చూడు. శుద్రదేవ పోషిస్త సార్వభౌమ పైశాచిక చక్రవర్తి పశుపక్ష గజ కంట కిలకిల ధ్వంస హింస సంహార. ఏ వీర కాపాలి, ఈ సునకాన్ని కలకలలాడే కనకన తయారు చేయి, నా కాపాలి తయారు చేయి.
ఏమిటి ఏమిటిదంతా?
మాయల పక్షి మాయాజాలం బాల.
మాయల పకీరా, నా అంతఃపురం ఏది?
ఇదే ఇదే మన అంతఃపురం.
నా బాలవంతి ఏది?
సుఖంగా ఉన్నాడు, భయపడకు భయపడకు.
బాలవంతి, బాలవంతి!
ఓకే, అన్నంత పని చేశావు, ఘోరమైన పాపం చేశావు. బాలనాగమ్మ మహాపతివ్రత సాధ్వి. అటువంటి ఆమెను నిలువునా దొంగిలించుకొచ్చావు. నా మాట విను, తక్షణమే ఆమెను పానుగలు చేర్చు, లేదంటే నువ్వు సమానంగా నాశనం అయిపోతావు.
నోరు ఎప్పుడూ అపశకునపు కొత్తలే. చలే జాओ, అందరు చలే జాओ. అరే
వినాశకాలే విపరీత బుద్ధి.
పానుగంటి పట్టపురాణి ఫకీర్ పాదుషా వారు ఆహ్వానిస్తున్నారు. రా నాగు రా. చూసావా మన అంతఃపురం? అవిగో అటు చూడు, ఎప్పటికీ తరగని ధనరాశులు ఐశ్వర్యం అన్నీ నీ ఆధీనం, అనుభవించు. అమరాస్తుడికి సైతం అసాధ్యమైన ఈ సకల ఐశ్వర్యాలకు అధికారినివై సాంభవీవ ప్రసాదలబ్ధమగు ఈ మాయా సామ్రాజ్యానికి రాణివై 7 కోట్ల భూత శక్తులకు నేతవై ఈ నాగళ్ల పూడి గట్టుకు నెరజాడవై ఫకీరు పాదుషాకు పట్టపురాణివై నన్ను నా రాజ్యాన్ని ఏలుకోవే నాగు. రా నాగు రా. ఫకీరు కౌగిళ్ళు కొన్ని శతాబ్దాలు హాయిగా నిద్రపో.
పానుగంటి పశుపతి,
నాకు నీ సౌందర్యం అనుభవించటానికి ఎంతో ప్రయాసపడి నిన్ను నా లోకానికి తెచ్చా. నీకోసం అహోరాత్రులు వేగిపోతున్నా. నీ వెచ్చని కౌగిలి కోసం, తీయని ముద్దు కోసం తహతహలాడిపోతున్నా. ప్రపంచంలో ఇంతవరకు ఏ కాంతను మోహించని ఈ కన్ను నిన్ను మోహించింది. రానా రానా,
దగ్గరికి రా. నాగమ్మను తాకితే నీ శిరస్సు
1000 రెక్కలైపోతుంది కదూ.
నిస్సందేహం.
నాగు, ఫకీరు సామాన్య మానవుడు కాడు సుమా. ప్రపంచమంతా ఒక్కటి, ఫకీరు చేతిలోని ఈ మంత్రాల దండ మాత్రం ఒక్కటి. దీనిని మించిపోగల శక్తి పంచభూతాలకే లేదు. సప్త సముద్రాలు ఒక్కటైనా ఇటున్న ఫకీరు కాలని అటు కదపదు. రాడాకు రా
కడుపారా కన్న కొడుకుకు దూరమై గోడు గోడున విలపించుతున్న కన్న తల్లి పసి కడుపులోని కాల్చి ప్రాణేశ్వరుడే దైవమని భావించిన పతివ్రతల గుండె కోత నిన్ను నీ కోటను హతమార్చక మానదు.
నాగు, 33 కోట్ల దేవతలు వచ్చిన నా అంతఃపురములో లేక నా కనుచూపు మేరలో ఉన్నంత వరకు నిన్ను పాలాక్షుడు కూడా రక్షించలేడు. అటు చూసావా ఆ రాతి ప్రతిమలని ఎవరో తెలుసా? నన్ను హతమార్చడానికి వచ్చిన నీ భర్త లాంటి మగ చీరలని. ఇటు చూసావా ఈ ఎండిపోయిన చెట్లన్నీ ఎవరో తెలుసా? నీలాగే తృణీకరించి అంగ వంగ కళింగ కాంబోజ కాశ్మీర నానా దేశపు రాజకన్యలు రాళ్లుగా కేళ్లుగా మంద్రగప్పలుగా మార్చబడి తరతరాల నుండి రక్షించే దిక్కు లేక విధి లేక ఫకీరు పాదకట్టల దగ్గర మూలుగుతున్నారు. నీకు తెలియదు బాబు.
నాగమ్మను తాకవలెనని నాగపామును ముద్దుడు కొనుచున్నావు.
ఎంతటి నాగసర్పమైన ఇంద్రజాలకు ఆవశ్యం వశీకృతమైపోవలసింది. నాగు, నువ్వు నాగుపాములే నే కాదను, కానీ కోరవలేని నాగుపాము. అది పాముల వారి పుట్టలో తోలు బొమ్మలా తలూపవలసిందే కాని కాటి వేయజాలదు. చూడు, అనవసరంగా కాలహరణ చేయకు. నా మాంత్రిక దండు నిన్ను ఆజ్ఞాపించిన రీతిగా నీ సన్నని నడుము వయ్యారంగా కులికిపోయేలా, వక్షస్థలం మీద అమృత కలశాలు గిలగిలా తొణికిసలాడిపోయేలా, అమోఘమైన నీ భంగిమలతో మెరిసిపోయేలా నాట్యమాడి నన్ను సంతోషపెట్టి నువ్వు సంతోషం అనుభవించడమే ప్రస్తుత నీ కర్తవ్యం.
కామ పిశాచి, నాగమ్మ ఎన్నటికీ నీ వశము కాజాలదు. ఏడేడు 14 జన్మలెత్తి వచ్చినను నీ తరము కాదు. ఈ క్షణం మరో క్షణములలో పానుగంటి వీరులు సర్వసేనలతో వచ్చి నిన్ను నీ కోటను హతమార్చక మానదు. నీ ఆశ వృధా.
నీ ఆశ వృధా. నీ పానుగంటి వీరులు కూడా ఈ రాళ్లకు తేళ్లకు ఏ గతి పట్టిందో అదే గతి పడుతుంది. ఫకీరు కరకన్ను ఎర్రదైతే చాలు వీరాది వీరుల మిడతల్లా మారిపోతారని. నాకు నీవు అబలవు, కోమలవు, అసూర్యం పసి. నీ గతి ఏమవుతుందో ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించుకొని మాట్లాడు. ఇక్కడ నా చేతికి మించింది ఏదీ లేదు. నేను అనుకుంటే కాకుండా ఒక్కటి పోదు. ఇక్కడ నేను బలవంతం చేసిన నాకంటూ చెప్పడానికి
దుర్మార్గుడా, దగ్గరకు రాకు.
నాకు కడపటి మాట, ఫకీరికి లోపడతావా లేదా?
కల్లా నిజముగా నిజముగా నిజముగా.
నిజముగానా? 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 ఎవరెక్కడా?
సేనానాయకులారా, సేనానాయకులారా, ఫకీరు కోటను మసి చేయుడు. సేనానాయకులారా, గండి కోట యుద్ధమున సాగిన మీ ఖడ్గములను వర నుండి ఒక్కసారి బయటికి తీసి ఫకీరు శవమును కాకులకు గత్తలకు ఆకాశమునకు ఎగరవేయుడు. జై భానుగంటి పశుపతికి, కార్యవర్ధ మహారాజుకి, కార్యవర్ధ మహారాజుకి.
ఓం హ్రీం క్లీం. ఫకీరు కోటలో పానుగంటి ప్రభువుల శిలలు, ఫకీరు కోటలో పానుగంటి ప్రభువుల శిలలు. కాపాలి पानुगल को बयाबान करो, आग लगाओ तमाम शहर को लूट करके सोना दिया बड़े सबसे हो कहा कि ये हमारे हुकूमत है। जाओ जल्दी जाओ, जाओ जल्दी जाओ।